ఎక్కడైనా తొక్కేసలాట జరిగితే అందుకు బాధ్యులను చేస్తూ కేసులు నమోదు చేయడం సర్వసాధారణం కానీ ఆంధ్రప్రదేశ్ లో జరిగిన తొక్కెసలాట ఘటనకు హైదరాబాద్ లో జరిగిన సంధ్యా థియేటర్ లో జరిగిన తొక్కిసలాటకు మధ్య పొంతన పెడుతూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు నాడు ముఖ్యమంత్రి జగన్ తీసుకున్న నిర్ణయాలను తప్పుబట్టిన వారు ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలను స్వాగతిస్తూ ఉండడం ఏమిటని ప్రశ్నిస్తున్నారు రెండు ఘటన ఫోటోలు పెట్టి సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు ఒక ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే ఒక న్యాయం మరొక ప్రభుత్వం తీసుకుంటే మరొక రకమైన అభిప్రాయమా అని ప్రశ్నిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ లోని నెల్లూరు జిల్లా కందుకూరులో తెలుగుదేశం పార్టీ ఇదేమి ఖర్మ మన రాష్ట్రానికి అనే కార్యక్రమం ఎన్నికలకు ముందు చేపట్టింది ఈ కార్యక్రమానికి అప్పటి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు హాజరయ్యారు అయితే కందుకూరులో జరిగిన తొక్కిసలాటలో ఎనిమిది మంది వరకు మరణించారు అనేక మందికి గాయాలయ్యాయి అయితే అదే సమయంలో టీడీపీ మరణించిన కుటుంబాలకు పరిహారం పార్టీ తరఫున అందించింది ప్రభుత్వం కూడా కొంత సాయం చేసింది ఇరుకు సందులో ఏర్పాటు చేయడం వల్లనే ఈ ప్రమాదం జరిగిందని పోలీసులు అనుమతి తీసుకోకుండా అప్పట్లో నిర్వాహకులు సభను ఏర్పాటు చేశారు అన్న వార్తలొచ్చాయి ఇక గుంటూరులో టీడీపీ నిర్వహించిన కార్యక్రమంలో ముగ్గురు మరణించారు ఉయ్యూరు ఫౌండేషన్ పేదలకు కానుకలను పంపిణీ చేయడంలో భాగంగా తొక్కిసలాట జరిగి మహిళలు మరణించారు కందుకూరులో జరిగిన సంఘటనపై అప్పటి జగన్ ప్రభుత్వం శేష సైనారెడ్డి కమిషన్ వేసింది విచారణ చేపట్టింది కేసులు నమోదు చేసింది అయితే ఇరుకు సందుల్లో సభలను ఏర్పాటు చేయడంపై పోలీసులు అభ్యంతరం తెలిపారు దీనికి ప్రభుత్వం ప్రత్యేకంగా అయితే నాడు అలా బహిరంగ సభలకు అనుమతి ఇవ్వకపోవడంపై జగన్ ప్రభుత్వంపై విమర్శలు కానీ ఇప్పుడు అదే జరిగింది నాడు తొక్కిసలాటలో రాజకీయ నాయకులు కారణమైతే ఇప్పుడు హైదరాబాద్ లో జరిగిన తొక్కిసలాటకు కారణం సినీ హీరో ఎవరైనా ఒకటి అక్కడ ప్రాణాలే ఇక్కడా ప్రాణాలే కానీ రేవంత్ రెడ్డి బెనిఫిట్ షోలు రద్దు ధరలను పెంచబోమంటూ అంటూ తీసుకున్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయాన్ని సోషల్ మీడియాలో స్వాగతిస్తున్నారు కానీ అప్పుడు ఏపీలో జగన్ ప్రభుత్వం చేసింది కూడా అదే కదా అన్న ప్రశ్న తలెత్తుతోంది ఎన్నికల ప్రచార సభల్లో ఇరుకు కూడా బహిరంగ ప్రదేశాలు నిర్వహించాలని ఉత్తర్వులు జారీ చేయడాన్ని తప్పుపడుతూ అప్పట్లో అనేక మంది పోస్టులు పెట్టారు ఇప్పుడు వారే రేవంత్ రెడ్డి నిర్ణయాన్ని సమర్థిస్తున్నారు రెండింటికీ తేడా ఏంటో మరి రాష్ట్రం మారిందా ప్రభుత్వాలు మారాయా అంటూ కామెంట్స్ నెట్టింట జోరుగా కనిపిస్తున్నాయి